హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మసాలాతో మజ్జిగ పులుసుని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను తీసుకున్న వెజిటేబుల్స్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా బెండకాయ ముక్కలు, టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఒక్క పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి తీసుకున్నాను. తర్వాత మసాలా కోసం ఇక్కడ నేను కొంచెం ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి, అల్లం ముక్క, తర్వాత ఇక్కడ 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్కను తీసుకుంటున్నాను. సో ఈ క్వాంటిటీ తీసుకుంటున్నానండి. నేను తీసుకునేదానికి ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుందన్నమాట. ఇవి ఐటమ్స్. వీటిల్ని మనము మెత్తగా నీళ్లు పోసి గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. అంటే మసాలా పేస్ట్ని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ మనము శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిని తీసుకొని ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా ఉండలు లేకుండా నీళ్ళల్లోకి బాగా శనగపిండి కలిసిపోయే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది, అంటే ముక్కలు కూడా మగ్గాలి కదా, అందుకోసం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, అదేవిధంగా జీలకర్రను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కాస్త పోపు వేగేటట్టుగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ ఇందులోకి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పోపులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని వేయించినట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా ఈ విధంగా విడదీస్తూ చక్కగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెంగా ఇంగువని వేస్తున్నానండి. ఇంగువ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఇంగువని వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా ఉప్పు, పసుపు అన్నీ ఇంగువ అన్నీ కలిసేటట్టుగా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు బెండకాయలని ఈ ముక్కలన్నింటినీ మగ్గేటట్టుగా మగ్గనివ్వాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా కాస్త మగ్గినట్లుగా అవుతుంది కదా. మళ్ళీ దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి వేసి ఆ మసాలా పేస్ట్ కూడా వేగేటట్టుగా వేయించుకోవాలి. చూసుకొని మసాలా పేస్ట్ అనేది వేసుకోండి. మనం తీసుకునే పెరుగు క్వాంటిటీ బట్టి, అంటే ఎంత అయితే మనం మజ్జిగ పులుసుని ప్రిపేర్ చేసుకోబోతున్నామో దానిని బట్టి ఇక్కడ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకొక స్పూన్ కూడా వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత ఈ మసాలా కూడా బాగా వేగేటట్టుగా వేయించుకోవాలన్నమాట. కొంచెం పచ్చివాసన పోయి మసాలా కూడా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కాస్త 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పెరుగుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్ కర్డ్ని యూస్ చేస్తున్నానండి. ఫ్రెష్ కర్డ్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా అయితే ఇలా మజ్జిగ పులుసులలో మనం పుల్లటివి యూస్ చేస్తాం కదా, ఇక్కడ నేను ఫ్రెష్ కర్డ్ని యూస్ చేస్తున్నాను. తర్వాత అదే గిన్నెలో కాస్త నీళ్లు పోసుకొని అవి కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పెరుగు మొత్తము మసాలాలోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ ఏ విధంగా కావాలో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాస్త జారుగా ఉండేటట్టుగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళను పోస్తున్నాను. తగినన్ని నీళ్ళను పోసుకొని మూత పెట్టి ఈ బెండకాయలు కాస్త ఉడికేటట్టుగా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 5 లేదా 6 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ విధంగా మజ్జిగ బాగా తెల్లుతూ బెండకాయ ముక్కలన్నీ ఉడికి చక్కగా రెడీ అయిపోయి ఉంటాయి. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఈ విధంగా చక్కగా తెల్లుతూ బెండకాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా. ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి స్పైసీనెస్ కోసము కొంచెం కారం వేస్తున్నాను. ఎండు కారం 1 స్పూన్ వేసుకుంటున్నానండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండు కారం అనేది ఇందులోకి వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనలీ ముందుగా మనం శనగపిండి నీళ్ళని కలిపి పక్కనుంచుకున్నాం కదా, దాన్ని ఇందులోకి వేసే ముందు ఇంకొకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ శనగపిండి నీళ్ళని ఇందులోకి వేసేసుకోవాలి. శనగపిండి నీళ్లు వేయంగానే థిక్నెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. మనం కాస్త నీళ్లు పోసి మనం జారుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు శనగపిండి వేయడం వల్ల మజ్జిగ పులుసు అనేది థిక్నెస్ స్టార్ట్ అవుతుంది. సో చూడండి, శనగపిండి వేసి కాస్త ఈ విధంగా 2-3 నిమిషాలు పాటు కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకొని ఈ పులుసులోకి బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు స్టైల్ మజ్జిగ పులుసు రెడీ. ఇది మసాలాతో ప్రిపేర్ చేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ మజ్జిగ పులుసు రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.